సార్ అటు నిలబడండి.
ఓకే నారాయణ సార్ వీడియోనా మామూలా?
లైవ్
అమలు చేయాలి, అమలు చేయాలి. ఏమో 57ని అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
361 మంది ఉపాధ్యాయులు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో 2003 డిఎస్సి ఉపాధ్యాయ మిత్రులు గత 20 సంవత్సరాల నుంచి అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. కానీ 20 సంవత్సరాలు అంటే ప్రభుత్వం సిపిఎస్ విధానం జీవో రాకముందు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. జారీ చేసినటువంటి నోటిఫికేషన్ కూడా అందరూ కూడా డిఎస్సి ఫలితాలు ప్రకటించి వెరిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ధోరణితో పోస్టింగ్ ఇవ్వడం ఒక సంవత్సరాల పాటు లేట్ కావడం జరిగింది. ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి మేము 11,000 మంది ఉపాధ్యాయులందరూ కూడా బలి కావడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం జీవో నెంబరు 57 అమలుపరిచి వీళ్ళు 2003 డిఎస్సికి అంటే సిపిఎస్ విధానం జీవో వచ్చినప్పటి నుంచి ముందు ఏదైతే నోటిఫికేషన్ వచ్చినో వాళ్ళందరూ కూడా ఓపీఎస్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం 57వ నెంబర్ జీవోని విడుదల చేయడం జరిగింది. ఈ 57వ నెంబరు జీవో ప్రకారము దాదాపు భారతదేశంలోని 17 రాష్ట్రాలు కూడా ఓపీఎస్ విధానాన్ని అమలు చేస్తున్నాయి. కాబట్టి మన రాష్ట్రంలో కూడా 2003 డిఎస్సి ఉపాధ్యాయుల యొక్క సమాచారం ఆర్థిక శాఖ నుండి తెప్పించుకొని త్వరగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా 2003 డిఎస్సి ఉపాధ్యాయులను కూడా ఓపీఎస్ విధానం అమలు చేస్తామని చెప్పేసి గత 10 సంవత్సరాలు కూడా ఇదే విధానం ఇదే విధంగా నాన్సుడు ఇదే విధానాన్ని అనుసరిస్తుంది. కాబట్టి అన్ని ప్రభుత్వాలు స్పందించి మా 2003 ఉపాధ్యాయుల యొక్క ఉపాధ్యాయులందరూ కూడా ఓపీఎస్ విధానంలో ఓపీఎస్ విధానం అమలు అయ్యే విధంగా చూడాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేనటువంటి సమస్యగా ఉంది 2003 DSC ఉపాధ్యాయుల సమస్య. ఒకే సమస్య కోసం సుమారు 20 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. 2004 సెప్టెంబర్ నుంచి దేశవ్యాప్తంగా సిపిఎస్ అమలైతే 2003 DSC వాళ్ళకి 2003 నవంబర్లోనే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సిపిఎస్ అమలయ్యే లోపు మాకు ఎగ్జామ్ కూడా నిర్వహించారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. కానీ అడ్మినిస్ట్రేటివ్ వీటి వల్ల, ల్యాప్సెస్ వల్ల మాకు పోస్టింగ్ లేట్గా ఇవ్వడం జరిగింది. కానీ మమ్మల్ని కూడా కొత్త పెన్షన్ విధానంలోకి సిపిఎస్లోకి తీసుకొని పోయారు. ఇదే విధానాన్ని, ఇదే సమస్యని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు మెమో 57 మాకు ఇచ్చారు. ఎవరైతే అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్ వల్ల లేటుగా జాయిన్ అయ్యారో 2004 సెప్టెంబరు ముందు కన్నా నోటిఫికేషన్ ఇచ్చిన వాళ్ళందరికీ మరి పాత పెన్షన్ అమలు చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇదే మెమోని సుమారు 16 రాష్ట్రాల్లో అమలు చేసినప్పటికీ మన రాష్ట్రంలో మాత్రమే ఇంకా 2004 సెప్టెంబర్ కన్నా ముందు ఇచ్చిన నోటిఫికేషన్స్ వాళ్ళు కూడా కొత్త పెన్షన్లోనే కొనసాగుతున్నారు. మరి దీన్ని సాధించుకోవడం కోసం మేము అనేక విడతలుగా పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్రభుత్వం ఇంకా నాన్చుడు ధోరణితోనే ఈ సమస్యను కొనసాగిస్తూనే ఉంది. మొన్న ఆగస్టులోనే విజయవాడలో కూడా ధర్నా చౌక్లో మేము ధర్నా నిర్వహించాము. మరి రెండో విడతల భాగంగా ఈరోజు పాత తాలూకా కేంద్రాల వద్ద నిరసన తెలియజేస్తున్నాము. మరి తర్వాత ఎమ్మెల్యేలకి, ఎంపీలకు కూడా వినతి పత్రం ఇస్తాము. మరి దీన్ని కొనసాగిస్తూ వెళ్ళి రిలే నిరాహార దీక్షల వరకు కూడా కొనసాగించి ఎలాగైనా సరే మా సమస్యని సాధించుకునేంత వరకు ఈ ఉద్యమము సాగిస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాము. త్వరలోనే ప్రభుత్వం స్పందించి ఈ సమస్యకి పరిష్కారం చూపిస్తుందని ఆశిస్తున్నాం.
అమలు చేయాలి, అమలు చేయాలి,
మెమో 57 అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
మెమో 57 అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
మెమో 57 అమలు చేయాలి.
57 అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ 57ని అమలు చేయాలి, అమలు చేయాలి.
అమలు చేయాలి, వెంటనే అమలు చేయాలి.
జీవో నెంబర్ 57ని అమలు చేయాలి, అమలు చేయాలి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అమలు చేయాలి.
ఇక్కడ మన ఫోటో సార్ సార్ ప్రసాద్ సార్, ఇక్కడ మన ఫోటో సార్ సార్ ప్రసాద్ సార్ ఫోటో ఇవ్వండి.
చేస్తాను, పెడతాను సార్.
మన వాళ్ళు బయట ఎవరు లేరా?
వీడియో బ్రదర్, అక్కడ ఫోటో ఒకటి బ్రదర్, ఫోటో అంకుల్ ఎక్కడ
అంకులే సార్, అక్కడ ప్రసాద్ సార్,
వాళ్ళు చేస్తారు, గ్రూప్లో పెడతారు సార్, ఇబ్బంది లేదు.
లేదా బయట మా వాళ్ళు ఉంటారు ఎవరన్నా పిలవండి, లేదా వాళ్ళ చేతికి ఇవ్వండి.